సో డియర్ ఫ్రెండ్స్, మనకు తొమ్మిదిన డిఎస్సి మనకు నైన్త్న ఈ నెల తొమ్మిదిన డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు అనేది ఈ వార్త సారాంశం. ఎల్బీ స్టేడియంలో ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు, జిల్లాలో ముగిసిన ధృవీకరణ పత్రాల పరిశీలన, తొంభై శాతం మంది హాజరు. అదే రకంగా ఒక్కరికి రెండు పోస్టులు రావు. సో తొలుత స్కూల్ అసిస్టెంట్ విభాగంలో వన్ is to one నిష్పత్తిలో జాబితాలు విడుదలవుతాయి. ఆ తర్వాతనే ఎస్జిటి జాబితా విడుదల. సో డిఎస్సి అభ్యర్థులు school assistant S A, secondary S G T పోస్టులు ఏదో ఒక దానిని ఎంపిక అయ్యేలా పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ఇటీవల డిఎస్సి ఫలితాలు వెల్లడి కాగా వందల మంది అభ్యర్థులు రెండు మూడు పోస్టులకు ఎంపికవుతున్న పరిస్థితి ఉంది. వారు ఏదైనా ఒకదాంట్లో చేరితే మళ్ళీ వందల సంఖ్యలో పోస్టులు ఖాళీగా ఉంటాయి. ఈ పరిస్థితిని నివారించేందుకు తొలుత ఎస్ఏ విభాగంలో వన్ is to one నిష్పత్తిలో జాబితాను విడుదల చేస్తామని విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఆ తర్వాత ఎస్జిటికి ఎంపికైన వారికి ఇస్తామన్నారు. మొదటి జాబితాలో ఉన్న వారు ఎవరైనా రెండో దానిలోనూ ఉంటే ఆ పేరును తొలగించి తర్వాత మెరిట్ ఉన్న వారిని చేరుస్తామని స్పష్టం చేశారు. ఆ మేరకు సాఫ్ట్వేర్ను కూడా సిద్ధం చేశామని తెలిపారు. ఉదాహరణకు సిద్దిపేట జిల్లాలో నలభై మూడు మంది అభ్యర్థులు రెండు మూడు పోస్టులకు ఎంపికయ్యే జాబితాలో ఉన్నారు. వారికి DO కార్యాలయ సిబ్బంది ముందుగానే ఫోన్ చేసి ఏ పోస్టు కావాలో డిక్లరేషన్ తీసుకుంటున్నారు. మొత్తం పదకొండు వేల అరవై రెండు మంది ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి వన్ is to three నిష్పత్తిలో ధృవపత్రాల పరిశీలన శనివారం అర్ధరాత్రి వరకు కొనసాగింది. మరోవైపు ఖాళీలు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులను కూడా అన్ని జిల్లాల్లో ధృవపత్రాల పరిశీలన చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కోరారు. తక్కువ సమయంలో టీచర్లకు నియామక పత్రాలు ఇవ్వడం అభినందనీయమని తెలిపారు. స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులకు పదిహేడు జిల్లాలలోనే ప్రత్యేక అవసరాల పిల్లలను బోధించేందుకు ఈసారి రెండు వందల ఇరవై ఎస్ఏ, ఏడు వందల తొంభై ఆరు ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. వీటికి టెట్ అవసరం లేదని గత ఏప్రిల్లో అరవై రెండు మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో పదిహేడు జిల్లాలలోనే ధృవపత్రాల పరిశీలన చేశామని, పదహారు జిల్లాల్లో జరగలేదని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. టీచర్ పోస్టులకు పోటీ పడిన వారిలో అధిక శాతం మంది మహిళలే ఉన్నారు. వివాహం ముందు తర్వాత వారి ఆధార్ కార్డులో ఇంటి పేర్లు, ఇతర వివరాలు వేరుగా ఉండడంతో ధృవపత్రాల పరిశీలన సందర్భంగా డిఓలు అభ్యర్థుల భర్త అభ్యర్థుల భర్తలను పిలిచి వారితో ఈమె తన భార్య అని లెటర్ రాయించుకుంటున్నారు. ధృవపత్రాల పరిశీలనకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు మంది హాజరు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో భాగంగా ధృవపత్రాల పరిశీలనకు మొత్తం ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మందికి అవకాశం కల్పించగా ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు మంది హాజరైనట్లు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి తెలిపారు. అంటే పద్నాలుగు వందల యాభై ఎనిమిది మంది రాలేదు. వికారాబాద్ జిల్లాలో తొమ్మిది వందల ఇరవై మూడు మందికి నాలుగు వందలు, కొత్తగూడెంలో ఒక వెయ్యి పద్దెనిమిదికి తొమ్మిది వందల ముప్పై ఆరు, హైదరాబాద్లో పదిహేను వందల ముప్పై ఏడుకు పదమూడు వందల యాభై ఏడు మంది హాజరయ్యారు. మంచిర్యాల జిల్లాలో ఏడు వందల పదిహేను మందికి ఒక్కరు మాత్రమే గైర్హాజరయ్యారు. సో ఏదైనా కూడా మనకు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. సో వన్ ఇస్ట్ వన్ జాబితాలు కూడా సో ఈ వన్ టూ డేస్లో వస్తాయి. మొదలు ఎస్ఏ ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఎస్జిటి ఈ మిగతాయి అంటే ఫస్ట్ ఎస్ఏ లోపల మనందరికీ తెలిసిందే, మామూలుగా ఎస్ఏ తెలుగు అన్ని సబ్జెక్టులు, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథమెటిక్స్, సోషల్, అదేవిధంగా ఫిజికల్ సైన్స్, బయో సైన్స్, తర్వాత తీసుకున్నట్టయితే ఎస్ఏ తెలుగు కూడా ఉన్నాయి, తర్వాత ఎల్పీలు ఉన్నాయి, పీటీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకు వస్తాయి. ఆ లిస్టులు రిలీజ్ అయిన తర్వాతనే మనకు ఎస్జిటి పోస్టులు ఉంటాయి. ఎందుకంటే మనకు ఎవరైతే రెండిట్లో ఎంపిక కాకుండా రెండు ఇద్దరికి ఒకటేసారి ఒకే పోస్టు వస్తున్నట్టయితే సో అది ఖాళీ అవుతుంది. అదేవిధంగా మిగతా అభ్యర్థులకు కూడా అన్యాయం జరిగే అవకాశం ఉంది. అలా కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది విద్యాశాఖకు అభినందనీయం. సో అట్లా అందరికీ రావాలి, రాష్ట్రం వాళ్ళందరికీ ఎవరైతే ఉన్నారో వన్ ఇస్ట్ వన్లో ఉండి తర్వాత దీనివల్ల లాభం ఏమవుతుందంటే ఎవరైతే బార్డర్లో ఉన్నారో కొందరు ఆల్రెడీ కాల్ చేస్తున్నారు, సార్ ఇట్లా మాకు వస్తుందా, ఇట్లా బార్డర్లో ఉన్నాం, మరి ఇట్లా వీళ్ళు పైన వెళ్ళిపోతే మాకు వస్తుంది వాళ్ళు ఎటన్నా అంటే ఓకే, అట్లా కూడా అవకాశాలు ఉంటాయి. సో thank you అండి, thank you for watching this video. చూద్దాం మనకు ఉన్న ఈ వన్ టూ డేస్లో పట్టిన వస్తుంది. I wish you all the success అండి. మీరందరూ మంచి విజయాలు సాధించాలి. ఎవరైనా రాని మిత్రులు కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనకు డిఎస్సి అనేది ఏప్రిల్లో ఉంటుంది, మనకు జనవరిలో నోటిఫికేషన్ ఉంది. అదేవిధంగా టెట్, సీటెట్ రెండు కూడా నోటిఫికేషన్ రాబోతుంది. ఆల్రెడీ సీటెట్ వచ్చేసింది, దయచేసి అప్లై చేయండి, ఎందుకంటే లాభం అవుతుంది, ఒకసారి రివిజన్ కూడా అయిపోతుంది. టెట్ కూడా అప్లై చేయండి, రాయండి. దానివల్ల పోస్ట్ మీకు మార్క్స్ ఏ కొంచెం పెరిగినా కూడా సో చాలా విలువైందన్న విషయం మీకు ఈ రిజల్ట్లోనే తెలుస్తుంది. Thank you అండి, thank you very much for watching this video.